గుడ్ ఈవినింగ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, నమస్తే నమస్తే సిద్ధు గారు. విశ్వ గారు is like a family. ఆయన లాంటి ఒక ప్యాషనేట్ ప్రొడ్యూసర్, వారి టైం స్టార్ట్ అయింది మొన్న మిరాయి, మళ్ళీ ఇప్పుడు తెలుసు కదా. నిజంగా వారి పట్ల చాలా చాలా సంతోషంగా ఉన్నాను. హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ టు విశ్వప్రసాద్ గారు first, and of course daughter Kriti Teligi. Neeraja గారి గురించి చెప్పాలి. నేను సినిమాలో యాక్చువల్ నా చిన్నపాటి కంట్రిబ్యూషన్ సీమంతంలో వచ్చి ఒక పాట రాశాను. తమన్ మంచి బాణి ఇచ్చారు, నేనే రాయాలని నీరజ గారు పట్టుబట్టి రాయించుకున్నారు. మంచిగా సిచ్యువేషన్ కథ చెప్పినప్పుడే పాయింట్ చాలా నావెల్గా అనిపించింది. అలాంటి ఒక నావెల్ పాయింట్, ఒక సెన్సిటివ్ పాయింట్ని ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ నచ్చేలాగా మంచి నెరేటివ్. సో నీరజ గారు డెబ్యూటెంట్, కానీ అలా అనిపించలేదు. వారు నిజంగా హార్ట్ ఫెల్ట్ కంగ్రాచులేషన్స్. నిరాఘాటంగా వారి బండి మరిన్ని మరిన్ని మంచి సినిమాలతో ముందుకు వెళ్ళాలి. అన్న కోనగారి సహకారం ఎప్పుడూ ఉంటుంది వారి వెనకాల. సిద్ధు గారు, మీ మార్క్ టీజర్ దగ్గర నుంచి మీ కంట్రిబ్యూషన్ డెఫినెట్గా మీ ఇది ఉంటుంది. డెఫినెట్గా టీజర్ చూసినప్పుడు నాకు చాలా అనిపించింది. ఫస్ట్ హర్షతో చెప్పే డైలాగ్ దగ్గర నుంచి త్రూ అవుట్ మీ మార్క్ లేకుండా, I mean దాన్ని పోగొట్టుకోకుండా మీ ఇమేజ్ని కీపప్ చేస్తూ ఈ కథలో మీరు మరొక శోభన్ బాబు లాగా ఒదిగిపోయినందుకు చాలా మంచి, అది గొప్ప ఫీట్ అది యాక్చువల్గా. సో అది వాళ్ళ వర్కౌట్ అయింది అందరికీ. హీరోయిన్ ఇద్దరితో మీ కెమిస్ట్రీతో పాటు హర్షతో మీ ఫిజిక్స్ కూడా చాలా బాగా బాగా నచ్చింది నాకు. సో వన్స్ అగైన్ ఇలాంటి ఒక అంటే కళకళలాడుతూ ఉంటుంది ఇండస్ట్రీ, మంచి హిట్స్ వస్తూ ఉంటే. సో ఈ సక్సెస్లో నాకు కూడా చిన్నపాటి భాగస్వామినందుకు, అండ్ అఫ్ కోర్స్ మా తమ్ముడు Thaman, Mallika Gandha is my favourite song. ఇంకేం చెప్పాలి, ఈ సంతోషంలో నాకు చిన్నపాటి భాగస్వామినందుకు సంతోషపడుతూ సెలవు తీసుకుంటాను. Thank you so much.